సాయి దినేష్ ఇంటి పేరు పడలా. నువ్వు ఇక్కడే పుట్టినట్టే ఉంది కదా, ఇదే సర్టిఫికేట్ ఇక్కడే ఇచ్చారుగా. చాలా సాయి దినేష్ అని పడాలి నీ ఇంటి పేరు.
చేసుకుని
ఏం చదువుతున్నావు? ఆడ వచ్చినందుకే పని చేసుకోవాలి.
చేయాలి అంతే. అది ఇక్కడ చేయాలి.
స్థలం ఎంత ఉంది?
దీని
ఏంటో మీసాలు రావాలి.
కరెక్టే రైట్. దీంట్లో ఉంది కదా, స్కూల్ సర్టిఫికేట్ ఉంది.
ఆధార్ కార్డులో ఉంది.
దీంట్లో మారాలి, అంతేనా? సరే, అడుగుతాను.
అక్కడ నువ్వు అప్పుడు అక్కడ ఉన్నావు నువ్వు పుట్టినప్పుడు. ఆధార్ కార్డు
ఇన్సూరెన్స్ అంటే వాళ్ళకు ఉంటాయి. అక్కడే చేయాలి. మీరు అడిగితే
సాయి దినేష్ కొత్తపేట. మా అమ్మ, నేను అనంతపురంలో పుడితే మా అమ్మ నాన్న దత్తత తీసుకుంటే అది సర్టిఫికేట్ లో ఇంటి పేరు లేదని ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను. ఎదుర్కొంటాయేమో ఎక్కడో తిరిగితే సార్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వస్తే నాకు చేసి పెట్టారు 2 రోజులు. మీకు ELURU MLA సార్కి ధన్యవాదాలు. Thank you.